హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు నెయ్యితోన గట్టి పప్పు చూపిస్తున్నా. అంటే ముద్దపప్పు అట్లా టేస్ట్ చేసి ఉంటారు కదా, ఇదేమో గట్టి పప్పు అన్నమాట. ఇది నేను ఒక కప్పు నిండా తీసుకున్నా. నెక్స్ట్ ఇందులో మనం టమాటా, వెల్లుల్లి, జీలకర్ర, మిర్చి పౌడర్, మెంతులు, పసుపు వేసుకోవాలన్నమాట ఇందులో. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఈజీగా ఒక 10-15 మినిట్స్లో మనం గట్టి పప్పు చేసుకోవచ్చు నెయ్యితో. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వాటరే వేసుకోవద్దు అసలు. దీనిలో మనము ఓన్లీ ఉప్పు వేసుకొని రుద్దుకుందాం. నేను సాల్ట్ వేసేసుకున్నా. ఇప్పుడు ఈ గట్టిపప్పు మీరు కూడా ట్రై చేయండి ఒకసారి నెయ్యితోన. ఇప్పుడు ఇది బాగా రుద్దుకున్న తర్వాత మనము నెయ్యితో పోపు పెట్టేసుకుందాం. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని ఇంతే, ఇంకా దీనిలో అసలు వాటర్ వేసుకోవద్దు. టేస్టే చూసుకోవాలి ఒకసారి ఉప్పు అయిందా లేదా అనేసి. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నా. ఇప్పుడు మనం నెయ్యితోనే చేసుకోవాలి ఈ పోపుని. నెయ్యి ఎక్కువ వేసుకోవాలి కొంచెము. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు అనమాట. ఇందులో నేను కొంచెం చిల్లీ కూడా వేసిన అనమాట. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి పప్పులో. ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఈ పోపును తీసుకెళ్ళి ఈ పప్పులో వేసుకుందాం. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీగా నెయ్యితోన గట్టి పప్పు రెసిపీ రెడీ. ఈ పప్పుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ముద్దపప్పులాగా కాకుండా ఇట్లా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి పప్పుని. ఎమ్మి పప్పు అన్నమాట.